హాయ్ ఫ్రెండ్స్, మా హైదరాబాద్ వచ్చాం మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. చూడండి, మా అన్నయ్య వాళ్ళ ఇంటి పక్కన పక్కన ఖాళీ స్థలం.
నువ్వు కూడా చేసావా? రైట్.
వేస్తుందండి మమ్మీ, వేస్తుంది.
ఇంకా హాల్ దగ్గర రెడీ అయిపోయి అంటే
నడవాలి.
చూడండి, మా వదిన బండితో బండేసుకొస్తుంది. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం హైదరాబాద్. ఉంది చక్కగా కరేపాకు చెట్టు బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి రాణి, మా వదిన, మా అన్నయ్య. సమ్ము ఏడి అన్నయ్య? సమ్ము ఏడి? మా పెద్దన్నయ్య తీసుకొస్తున్నాడు.
Okay okay okay, relax relax.
Hi చెప్పు సమ్ము, హాయ్ ఫ్రెండ్స్ అను. చూడండి అసలు ముగ్గులు ఎంత చక్కగా పెట్టారు.
ఇప్పుడు నేను తీస్తానా? నువ్వు సరిగ్గా తీయలే ఫోటోలు.
ఓకే.
ఎక్కండి.
మీ అత్తకి బాయ్ చెప్పు.
నేను అటు వచ్చేనా? బాయ్ చెప్పు పెద్దమ్మ. బాయ్ పెద్దమ్మ. బాయ్ చెప్పు.
నేను వెళ్ళొస్తాం.
ఓకే రైట్.
బాయ్ చెప్పు.
వదినారు. మామగారు బాయ్.
బాయ్. ఫోన్ చేయరా రే? దా. అయిపోయా అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ బయలుదేరిపోతున్నాం మేము. ఇంకా చూడండి, సిటీకి వచ్చేస్తున్నాము. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నాము ఫ్రెండ్స్. చాలా జర్నీ చేసుకో అలసిపోయాం ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తున్నాము. Okay friends.
అందుకని.
Cherlapally railway station friends వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఎయిర్పోర్ట్ లా ఉంది.
చక్కగా బాగుంది కదా.
ఎయిర్పోర్ట్ రైలు.
బాగుంది కదా రైల్వే స్టేషన్.
ఎయిర్పోర్ట్ లా ఉంది.
కొత్తగా కట్టారని
మేము ఫస్ట్ టైం వచ్చాం ఫ్రెండ్స్.
చైతన్య అదే మా అయిపోయి కాడ అదే అంది.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చక్కగా భలే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అసలు అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్.
అమ్మో, చాలా
వావ్, చూడండి ఫ్రెండ్స్. హాయ్ డాడీ, పరిగెట్టు ఇటు ఇటు.
ఇది ఎక్సలేటర్ ఫ్రెండ్స్, కొత్తగా కట్టారు.
68, 69, 70, 71.
ఈ ట్రైనే ఫ్రెండ్స్ మేము ఎక్కవలసింది. ట్రైన్లో ఎక్కి కూర్చున్నాం. చూడండి మా అన్నయ్య ఎలా తినిపిస్తున్నాడు పాపకి. మాధం చూసారా, ధీమాగా కూర్చుంది. ఇక మా అల్లుడండి. డాడీ.
తీయకూడదు, పడిపోయింది.
విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చాం. హైదరాబాద్ అంతా చూసాం, నాలుగేళ్ళు చూసాం, చుట్టాలందరూ చుట్టేసాం. మళ్ళీ విజయవాడ బయలుదేరాం. క్షేమంగా స్టేషన్కి వచ్చాం. చల్లపల్లి స్టేషన్ ఇది. బండి కదిలింది. స్టేషన్కి వెళ్ళే వరకు కూడా దేవుడు కాపుదల మాకు ఉండాలి. దేవుని స్తోత్రం. చూసిన వాళ్ళందరికీ నా వందనాలు.
ఓకే ఓకే పెద్దమ్మ, మా పెద్దమ్మ బాగా చెప్పింది. ఫ్రెండ్స్ మా వదిన దద్దోజనం చేసింది. ఇదిగోండి కొత్తిమీర టమాటా పచ్చడి, అల్లం పచ్చడి. అండ్ ఒక అక్క మా మేనకోడని ఎలా ఆశీర్వదిస్తుంది. Okay bye friends.